నమస్తే, welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డలో 76వ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా బుధవారం నిర్వహించబడింది. జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు పెన్నం సుధాకర్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగం రచించబడిన సంగతి ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు పాల్గొనగా రాష్ట్ర రాజ్యాంగ దినోత్సవంపై జాతీయ గౌరవం సూచించింది.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల బీసీల ఐక్యత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. జై భీమ్. మాలల సంక్షేమ సంఘ అభివృద్ధి నుండి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను నేను. ఈరోజు ఆళ్లగడ్డలో ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి రాజ్యాంగ దినోత్సవంగా మేము జరుపుకుంటున్నాము. మరి ఈ జరుపుకుంటున్నటువంటి రాజ్యాంగ ఈ సభను అమలు చేసినటువంటి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా డిమాండ్ ఏంటంటే, మేము రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు సన్నిహితంగా పవర్సిస్తూ మేము ఇక్కడ ఎన్నో ఉద్యమాలు మా సంఘం తరఫున ఎన్నెన్నో చేసుకుంటూ తిరుగుతున్నాము. కానీ మేము ఏ రాజకీయానికి మద్దతుదారులం అయితే కాదు. కానీ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మాలో మాకే ఐక్యత లేకుండా చేసినటువంటి రాజకీయ నాయకులకు చెప్తున్నాను, త్వరలోనే మేమందరం ఐక్యం కాబోతున్నాము, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాము. మాలల్లారా మీరైనా సరే ఇక్కడి నుంచి మేలుకోండి. మరి ముఖ్యంగా ఏంటంటే, మనం చేస్తున్న తప్పు ఏంటంటే, మాలలము మనం ఒక రాజకీయ నాయకుని దగ్గర పని చేస్తూ వాడు చెప్పినటువన్నీ మనం చేస్తూ మనతోనే సంపిస్తూ మనల్ని వాడుకున్న వాళ్ళు వాడుకొని మరలా మన మీదనే కేసులు ఇవన్నీ బరాయిస్తున్నారు. కానీ ఇది కాదు మనకు అంబేద్కర్ గారు చెప్పినది. మనకు మంచి పోరాటం చేయమని చెప్పినాడు. మనలో మంచి నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు ఉండారు, మీరు రాజ్యాంగాన్ని తిరగరాసేటువంటి వాళ్ళు మనలోనే ఉండారని మనకు తెలియజేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ రోజు నుంచి మాలలు ఎవరైనా సరే రాజకీయంగా మద్దతు ఎవరే కానీ పోవద్దండి. దయచేసి మన కుల సంఘాల కోసం మనం పోరాడాలా. మన వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా మనం ముందుండి మన ప్రతి విషయాన్ని సక్రమంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. నా వెనకంబడి పొద్దు నా సంఘస్థులందరూ, నా అధ్యక్షులు, మా వాళ్ళు జిల్లా అధ్యక్షులు, కమిటీ అధ్యక్షులు, ప్రతి ఒక్కరూ, మహిళా అధ్యక్షురాళ్ళు అందరూ పేరు పేరున వచ్చి ఉన్నారు. అందరూ యవనస్తులే ఉన్నారు నా వెనకంబర్తి. కానీ గుర్తు చేసుకోండి, మేము ఇంత తెగించి ఈ విధంగా పోరాటాలు చేస్తున్నాం. కానీ మీరు మనలో కొంతమంది మాలలే అనేకమైన రాజకీయ సంఘాలకు తొత్తులుగా జీవిస్తూ ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఒకరి మీద ఒకరు మాట్లాడుకొని చంపుకునే వరకు వస్తుంది. మాలలు ముఖ్యంగా ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా పని చేయకండి. దయచేసి వినండి. మనకు రాజ్యాంగం రాసినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన వెనకంబడుతున్నారని గుర్తుపెట్టుకోండి. ప్రతి లేఖనము ఆయన మన గురించే రాసినాడు. ప్రతి ఒక్క వచ్చరం మన కోసమే ఆయన తీసి రాయడం జరిగింది. కాబట్టి మనం అంబేద్కర్ గారిని ఎప్పటికైనా సరే ఒక పండగ మాదిరి చేసుకున్నటువంటి రోజు మనకుందని ఈ సభామూలకంగా నేను తెలియజేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షుని గారు ఆళ్లగడ్డ తాలూకాలో నేను ఈ మా మాలల సంక్షేమ సంఘ అభివృద్ధిలో రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా కుల సంఘ నాయకులకు అందరికీ నమస్కారం చేసుకుంటూ వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. జై భీమ్.